హలో అండి, ఎప్పుడు పాలకూర పప్పు, పాలకూర ఉల్లికారం కాకుండా ఒక్కసారి పాలకూర ఎగ్ చేయండి. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటుందండి. ఈ కర్రీ తయారు చేయడానికి 300 గ్రాములు నేను పాలకూర తీసుకుని చక్కగా కడిగి ఇలా ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పాలకూరని ఉడికించుకోవాలని గిన్నె సగానికి వాటర్ పెట్టుకుని వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత బాగా కడిగినటువంటి 300 గ్రాములు ఈ పాలకూరను కూడా వేసుకుని వేడి వాటర్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఎక్కువగా ఉడికించుకో అవసరం లేదు. రెండే రెండు నిమిషాలు ఇలా వేడి వాటర్లో ఉడికిన తర్వాత ఈ పాలకూరని మనం చల్లటి వాటర్లో వేసుకోవాలన్నమాట. చూడండి, 2 నిమిషాలు అయిపోయింది, మనకి పాలకూర అన్నది ఉడికిందన్నమాట. ఇప్పుడు ఈ ఉడికినటువంటి ఈ పాలకూరని మనం ఒక ప్లేట్లో చల్లటి నీళ్ళు వేసుకుని ఇలాగా ఉడికించుకున్నటువంటి ఈ పాలకూరని ఇలా చల్లటి నీటిలో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా పాలకూర మొత్తాన్ని కూడా ఈ చల్లటి నీళ్ళలో వేసుకున్న తర్వాత కాస్త చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. చల్లారిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని ఈ ఉడికించుకున్నటువంటి పాలకూరని ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మనం మెత్తగా పేస్టులా తయారు చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె బాగా వేడిన తర్వాత మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తరువాత ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటే మనం ఈ ఎగ్స్ని ఇలా గరం మసాలా పౌడర్ వేసి ఫ్రై చేయడం వల్ల చాలా చాలా బాగుంటుందండి. egg అయితే మనం పాలకూరలో తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అన్నది తెలుస్తుంది. ఒక నిమిషం పాటు ఇవన్నీ వేగిన తర్వాత ఈ మసాలాలన్నీ కూడా ఉడికించుకున్నటువంటి ఈ 4 ఎగ్స్ కూడా వేసుకుని అన్ని వైపులా సమానంగా ఈ విధంగా ఫ్రై అయ్యేటట్టుగా వేయించుకోవాలన్నమాట. ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు కూడా ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఈ ఎగ్స్ని పక్కన పెట్టుకోవాలి. నూనె మనకి అవసరమండి, ఉంచుకోవాలి ఆ నూనెని. తర్వాత కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయింది అనగానే ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నల్ల యాలక, ఒక బిర్యానీ ఆకు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి వీటిని. ఒక తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం ఈ విధంగా వేయించుకోవాలి. ఈ ఆనియన్ పీసెస్ అన్నవి బాగా మంచి రంగు వచ్చేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుంటే మనకి కర్రీ అన్నది అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇలా బాగా వేగాయి అనగానే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయాక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ కారం, అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత 2 టమోటోలు పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. కప్పులైతే ఒక అరకప్పు అండి. ఇలా టమోటో పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకుని మనం ఈ టమోటోలు మన పేస్ట్లో పచ్చదనం అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ విధంగా కలుపుతూ చక్కగా ఉడికించుకోవాలి. కాసేపటికి టమోటా చక్కగా మనకి ప్యూరీ ఉడికిపోయి ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందాకలా మనం పేస్ట్ చేసుకున్నటువంటి పాలకూరను వేసుకుని మిక్సీ జార్లో ఒక అరకప్పు వరకే వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనకి గ్రేవీలా రావాలి కనుక. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకుని మీరు మూత పెట్టుకుని ఆయిల్ చక్కగా పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలి. కాసేపటికి ఆయిల్ అనేది ఇలా మనకి పైకి తేలుతుంది. ఇప్పుడు మరొకసారి అంతా కలుపుకుని మనకి egg ఈ పాలకూర కూర మరింత రుచిగా రావడానికి ఒక అరకప్పు ఫ్రెష్గా ఉన్నటువంటి క్రీమ్ వేసుకోండి. చాలా బాగుంటుందండి ఇలా క్రీమ్ వేసుకోవడం వల్ల. ఇలా వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి మరొకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పోపు అన్నది పెట్టుకోవాలండి. నెయ్యి వేసుకుని కొద్దిగా పోపు అన్నది పెట్టుకోవాలి. అది ఎలాగో చూద్దాం. ఈ కర్రీ ఉడుకుతుంది కదా, మరొక వైపు వేరొక స్టవ్ ఆన్ చేసుకుని ఇందాక ఎగ్స్ మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ప్యాన్లో కొద్దిగా ఆయిలే మిగిలి ఉంటుంది. అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని చిన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లిపాయ ముక్కలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 3 ఎండుమిర్చి కూడా వేసుకుని ఈ రెండు కూడా చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు తీసుకెళ్ళి మనం ఈ పోపుని ఉడుకుతున్నటువంటి పాలకూరలో వేసుకోవాలి. నెయ్యితో ఈ పోపు ఇలా పెట్టుకోవడం వల్ల చివరన చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీరను కూడా వేసుకుని మీరు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే చాలండి. ఎంతో రుచికరంగా ఉండే egg పాలకూర కర్రీ తయారైపోయినట్లే. రోటీస్లోకి, చపాతీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. పాలకూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. నెయ్యి వేసి మనం లాస్ట్లో పోపు పెట్టి మళ్ళీ ఉడికించుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో ఉంటుందండి ఈ కర్రీ అయితే. చూడండి, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. మనకి చక్కగా ఇలా దగ్గరగా కన్సిస్టెన్సీ వచ్చింది అనగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా పాలకూరతో ఒక్కసారి పాలకూర egg కూడా ట్రై చేయండి. Thank you for watching.